Friends, welcome back to my channel me Thriveni Padiri. ఈరోజు నేను చూపించబోయే వీడియో ఏంటంటే, మేము టూర్ వెళ్ళాము. టూర్లో జరిగినవి సంఘటనలు, మేము ఎక్కడెక్కడికి వెళ్ళామో అవన్నీ చూపిస్తున్నాను చూడండి. ముందుగా అయితే అంతర్వేదిక అనే టెంపుల్కి వెళ్ళాము. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. ముందుగా ఇక్కడ బీచ్ కనిపిస్తుంది కదా, ఈ బీచ్ దగ్గర అయితే మనిషి వెయిట్ ఎంత ఉంటారో అంత వెయిట్ ఉప్పు తీసుకెళ్ళి ఆ బీచ్లో వేసి కోరుకుంటే కోరికలు తీరుతారు. కూడా అమావాస్య రోజు మాత్రమే ఈ విధంగా ఇక్కడ చేస్తారంట. అందుకని మేము కూడా అయితే మేము వచ్చింది కూడా అమావాస్యకి ముందు రోజు నైట్ బయలుదేరాము, మార్నింగు అమావాస్య అన్నమాట. ఇంకా మా వాళ్ళందరూ ఈ విధంగా ఉప్పు తీసుకెళ్ళి ఇందులో వేసి వాళ్ళ వెయిట్ ఎంత ఉన్నారో అన్ని కేజీస్ ఉప్పు తీసుకెళ్ళి వేసి ఈ విధంగా చేస్తున్నారు. మా బాబు కూడా తీసుకెళ్ళి వాడు మోయలేకపోతున్నాడు, మా సిస్టర్ హెల్ప్ చేసింది. ఇంకా నెక్స్ట్ వాళ్ళ డాడీతో కూడా వెళ్ళాడు, వెళ్ళి వేసేసి వచ్చారనమాట అందరూ. ఇంకా ఇక్కడ నుంచి ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్కి బయలుదేరాము. టెంపుల్కి బీచ్కి 1.5 కిలోమీటరు దూరం అయితే ఉంది. ఇంకా టెంపుల్కి వచ్చేసాము. ఇదంతా టెంపుల్ బయట అనమాట చూడండి. ఇది ముందు బయట అంతా షూట్ చేస్తున్నాను. లోపల అయితే సరిగా వీడియో అంటే కొన్ని దగ్గరలో ఫోన్ కూడా అలౌ చేయలేదు, అందువల్ల కొన్ని తీయలేకపోయానండి. తీసిన వరకే పోస్ట్ చేస్తున్నాను చూడండి. ఇది స్వామివారి రథం అనమాట. ఉత్సవాలు జరిగేటప్పుడు స్వామివారిని ఇందులో ఊరేగిస్తారు. ఇంకా స్వామివారిని రథం పెట్టేదానికి షెడ్ లాగా కూడా కట్టున్నారు ఒక దగ్గర అయితే చూడండి. ఇదండి షెడ్ స్వామివారి రథానికి. ఇంకా బయట షూట్ చేసి లోపలికి ఎంట్రీ అయిపోయాము. ఇంకా ఇక్కడ టికెట్లు టెంకాయలు అన్నీ తీసుకొని వెళ్ళాము. టెంకాయ అయితే లోపల గర్భగుడిలో కొట్టారంట, అందుకని టెంకాయ బయటే కొట్టుకొని రమ్మని చెప్పారు. ఇంకా మా వారైతే బయట టెంకాయ కొట్టేశారు. ఇంకా బయట టెంకాయ కొట్టుకొని లోపల దర్శనానికి అయితే బయలుదేరాము. ఇంకా లోపల దర్శనం చేసుకొని ఇంకా బయటికి రాగానే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామికి హోమం వేస్తూ పూజలు చేస్తున్నారు. ఇది కూడా చూడండి, చాలా అసలు కన్నుల పండగగా అనిపించింది ఇవన్నీ చూస్తుంటే. ఇంకా ఇవంతా వీడియో తీసుకున్నాను. ఇంకా చుట్టూరు టెంపుల్ మొత్తం వీడియో తీశాను. ఫస్ట్ టెంపుల్ కాబట్టి ఇది మొత్తం షూట్ చేయగలిగానండి, మిగతా టెంపుల్స్ అన్నీ సరిగా షూట్ చేయలేకపోయాను. ఇంకా ఈ టెంపుల్ని అయితే మొత్తం షూట్ చేసాము. ఇంకా ఇక్కడ అంతా దర్శనం అయిన తర్వాత ఇక్కడే అన్నదానం చేశారు, స్వామివారి ప్రసాదము. ఇంకా మేము ఇక్కడే అన్నదానం చేసేసి దేవుడి ప్రసాదం తిని ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరాము. ఇంకా ఇక్కడ అన్నం భోజనం చేసుకొని ఇక్కడ నుంచి బయలుదేరి ద్రాక్షరామం అనే టెంపుల్కి వెళ్ళాము. ఆ టెంపుల్లో అయితే శివుడు ఫేమస్ అండి. ఇదండి వాటర్ కనిపిస్తున్నాయి కదా, ఇవి కూడా చాలా పవర్ అని బయట వాళ్ళు చెప్తున్నారు. ఇంకా మేమైతే ఈ వాటర్ ఒక బాటిల్లో పట్టుకొని వచ్చాము ఇంట్లో చల్లుకోవడానికి. ఇంకా మా పిల్లలు అందరూ అయితే ఇక్కడ కాళ్ళు కడుక్కొని చూడండి, ఇంకా ఈ వాటర్ నెత్తి మీద చల్లుకున్నాము. ఇంకా లోపలికైతే ఎంట్రీ అవ్వడానికి బయలుదేరుతున్నాము.
ఇంకా టెంపుల్ అండి ఇది. టెంపుల్ బయట ఇంకా లోపలికి ఎంట్రీ అవుతున్నారు, అది కూడా చూపిస్తున్నాను. అంటే కొన్ని దగ్గర ఫోన్ తేనివ్వలేదు, కొన్ని దగ్గర తీసుకెళ్ళిచ్చారు, అందుకని తీసుకెళ్ళిన దగ్గర మాత్రమే షూట్ చేశాను. ఇంకా లోపలికి ఎంట్రీ అయిపోయాము. సైడ్ అంతా గార్డెన్ ఉంది, చాలా బాగుంది టెంపుల్ అయితే, చాలా హ్యాపీగా అసలు అంత బాగుంది. చూడండి ఇదంతా గార్డెను. ఇంకా ఈ టెంపుల్ కాడ మేము దర్శనం చేసుకొని అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ నుంచి అన్నవరం బయలుదేరాము. అక్కడ బయలుదేరి అక్కడ జరిగింది మళ్ళీ చూపిస్తాను. అక్కడ నుంచి ద్వారకా తిరుపతి వెళ్ళాము. ఇక్కడ ఇది మెయిన్ అన్నమాట. రెండు ద్వారాలు కనిపిస్తున్నాయి కదా, ఇదండి తిరుపతి, ద్వారకా తిరుపతి వెంకటేశ్వర స్వామి ఇక్కడైతే. ఇంకా లోపలికి ఎంట్రీ అవుతున్నాము. ఎంట్రీ అయిన తర్వాత అక్కడ మొత్తం చూపిస్తాను. దాన్ని ఎంట్రీ అవుతున్నాము. ఇంకా ఎంట్రీ అయిపోయామండి. ఇంకా సైడ్ అంతా ఇవంతా షాప్స్. ఇక్కడ ఈ టెంపుల్ అయితే ఈవినింగ్ మేము వెళ్ళింది. మేము వెళ్ళేసరికి 5:40 5:50 అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా అయ్యో ఇంకా లేట్ అయిపోతుంది అనుకుంటే ఇంకా ఇక్కడ టెంపుల్ ఓపెన్ చేసిందే 6:30కి ఓపెన్ చేశారు. ఇంకా టెంపుల్ ఓపెన్ చేసేదాకా మేము అక్కడే కూర్చొని ఇంకా అక్కడంతా చూస్తూ చుట్టూరు షాప్స్ అన్నీ చూసుకుంటూ ఇంకా తర్వాత దర్శనానికి వెళ్ళాము. ఇదంతా బయట బాగా జరిగింది చూడండి. ఇంకా టెంపుల్ దర్శనం అయిన తర్వాత నెక్స్ట్ చూపించేది అంటే ద్రాక్షారామంలో నెక్స్ట్ పార్ట్ అండి ఇది. ఇది నందికాడ పిల్లలు చూడండి దండం పెట్టుకుంటూ ఎలా ఉన్నారో. ఇక్కడ ఏంటంటే నంది చెవులో అయితే మేమైతే మా కోరికలన్నీ చెప్పుకున్నాము. చెప్పుకొని ఇదండి ఇవంతా అక్కడ గార్డెన్ చూపించాను కదా, గార్డెన్లో తాబేళ్ళు అనమాట. ఇవి నీటిలో కాకుండా బయట తిరుగుతున్నాయి. ఇంకా మేము ఇవన్నీ చూసుకుంటూ వచ్చాము. ఇక్కడైతే శిలలు చూపిస్తాను చూడండి. ఈ శిలలు అనేవి చాలా ఫేమస్ అంట. ఇక్కడ మహిమ చాలా అంట. ముందు సైడ్ అయితే దేవుడు ఉండేది విగ్రహము శివుడు. ఇక్కడైతే పూజారి చెప్పారు, మీరు ఏ కోరిక కోరుకున్నా సరే ఉద్యోగం, చదువు, వ్యాపారం ప్రతి ఒక్క సమస్య తీరుతుందంట ఆ దేవుడికి దండం పెట్టుకుంటే. ఇంకా మేమైతే ఇక్కడ దండం పెట్టుకుని ఇక్కడ నుంచి మళ్ళీ నెక్స్ట్ పార్ట్ అన్నవరం అండి ఇది. ఇంకా అన్నవరంలో అయితే వ్రతానికి పూజా సామాన్లు అన్నీ కొనుక్కోవడానికి ఇది లోపల ఎంట్రీ అండి. ముందు ఎంట్రీ చూపించేసాను లోపలిది, నెక్స్ట్ బయట చూపిస్తున్నాను. ఇదంతా బయట. ఇక్కడైతే ఇంకా దేవుడికి పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ కొనుక్కొని పూజ కోసం టికెట్ తీసుకున్నాము. ఇంకా టికెట్ తీసుకొని వెళ్ళి వ్రతం చేసుకొని బయలుదేరాము. ఇది మళ్ళీ ద్రాక్షారామం నెక్స్ట్ పార్ట్. ఈ గార్డెన్ అంతా ఇదండి, ఇదంతా గార్డెన్ చూడండి. ఇక్కడే తాబేలు తిరుగుతుంది కూడా. ఇంక ఇదంతా టెంపుల్ చుట్టూరు చూపిస్తున్నాను. ఇక్కడ శివలింగం ఉంది కదా, అదండి ఇది. ఇక్కడ ఇది కూడా మహిమ అంట. అక్కడ వాళ్ళు చెప్తుంటే విన్నాం మేము కూడా. మేము ఫస్ట్ టైమే వెళ్ళడము. చూడండి తాబేలు ఎలా చూస్తున్నాయో చూడండి, వెళ్తూ ఉంది చూడండి ఇక్కడ.
ఇంకా మేము ఇక్కడ కూడా దర్శనం చేసుకొని అన్నీ ఇట్లాగే ఆల్మోస్ట్ 8 టెంపుల్స్ అయితే వెళ్ళామండి మేము. ఇదంతా ద్రాక్షారామం అండి లోపల అంతా ఇది. ఇక్కడ అయితే వీడియో తీయలేదు, అక్కడ వాళ్ళు చూసి తీయకూడదు అన్నారు. వాళ్ళు ఇంకా సైడ్ వెళ్ళి అట్లా కొంచెం అయితే షూట్ చేశాను. చూడండి చాలా పెద్ద టెంపుల్ అండి లోపలంతా. ఇవి ద్వారాలు అంతా చూడండి, స్తంభాలు ఎన్ని స్తంభాలు ఉన్నాయో. ఇంకా వాళ్ళు షూట్ చేయకూడదు అన్నా కానీ నేను షూట్ చేశాను. ఇంకా అటు తిరుక్కుంటూ వస్తుంటే వాళ్ళు మళ్ళీ చేయకూడదు అనేసరికి ఇంకా అక్కడికి ఆపేశానండి. ఇంకా ఈ విధంగా టెంపుల్ చుట్టూరు ఒకసారి తిరిగి దర్శనానికి వెళ్ళాము మేము. ఇంకా దర్శనానికి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ నైట్ విజయవాడలో ఉండి అక్కడ మార్నింగ్ అమ్మవారి దర్శనం చేసుకున్నాము విజయవాడలో. ఇక్కడైతే పైకి ఫోన్ తీసుకోరానిలేదు, అందుకని ఇక్కడ కింద ఫోన్ పెట్టేసి కింద వరకు షూట్ చేశాను. ఇంకా విజయవాడ దర్శనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకో టెంపుల్కి వెళ్ళాము. ఇక్కడ శివుడు అండి, చూడండి శివుడు విగ్రహం అయితే ఉంది ఇక్కడ. ఇంకా పైన అయితే టెంపుల్ అంట, కింద ఒక టెంపుల్ ఉంది, పైన ఇంకో టెంపుల్ కూడా ఉంది. ఇది పానకాల స్వామి టెంపుల్. అంటే మనం పానకం ఎంత పోసినా స్వామి నోట్లో నుంచి వెళ్తూ ఉంటుందన్నమాట. అది పైన టెంపుల్ అయితే పైన ఉండేది స్వామివారు. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ బయలుదేరి లాస్ట్ కోటప్ప కొండకైతే వచ్చేసాము. ఇక్కడ ముందు కోటప్ప కొండలో ముందు చూడండి, ఈ ఫస్ట్ స్టార్టింగ్ భోజనాల కోసం అయితే ఆగాము. అక్కడ మంకీ చూడండి ఎలా తింటుందో, చాలా బాగా అనిపించి తీశాను. ఇంకా భోంచేసుకొని ఇంకా పైకి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళి టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. దాని ఇదంతా బయట వ్యూ అనమాట. చూడండి శివయ్య విగ్రహం ఎంత బాగుందో. నాకు ఇవన్నీ చూడంగానే చాలా హ్యాపీ వేసింది. ఇది టెంపుల్. ఇంక ఇవన్నీ చూసుకుంటూ దర్శనం చేసుకుంటూ ఇంకా మేము ఇక్కడంతా ఫొటోస్ దిగాము. ఇంకా చూడండి ఇదైతే టెంపుల్ అనమాట. ఇక్కడ నుంచి బయలుదేరేసాము. ఇంకా లాస్ట్ టెంపుల్ ఇదేను. ఇంకా ఈ టెంపుల్స్ అన్నీ తిరిగి లాస్ట్కి మేము 3 డేస్ అయితే తిరిగి వెళ్ళాము. 3 డేస్లో 8 టెంపుల్స్ తిరిగాము టెంపోలో. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Okay, bye.